PRAJAA TV Telugu news.
అన్నా, మాది ఒంగోలు ప్రాంతం అత్యంతన్న. ఈ నార్పల మండలానికి వ్యాపారానికి వచ్చాము. ప్రతి సంవత్సరం వస్తామన్న వ్యాపారానికి. బాగా జరిగింది వ్యాపారం అని చెప్పి ఇంటికాడ మొదలుకొని ఎక్కడ పల్లెలు తిరగకుండా డైరెక్ట్గా వచ్చామన్నా. ఈ మండలానికి ఈ ఊరికి వచ్చినాక నైట్ 11 గంటలకి మాకు ఇంక బ్యాటరీ కాడ పొగలు వచ్చి ఇట్ట మంట వచ్చేసింది. మేము ఆర్పుకోలేకపోయాము, మా చేత కాలేదన్నా. ఊరికి ఆపేసాము, ఊరు మొత్తం వచ్చారు. వచ్చి బజారు వాళ్ళు మొత్తం అందరూ వచ్చి ఆపేసి మంట ఆర్పేసి మా ప్రాణాలు కాపాడారు, సామాను బయటేశారన్న. అయితే అన్న, ఈ ఊరు గ్రామ పెద్దలకి, బాబు అన్నకి, రామకృష్ణ అన్నకి, దాదన్నకి, ఈ బజారు వాళ్ళకి మొత్తానికి, ఈ ఊరు మొత్తానికి చెబుతున్నా అన్న, మా నమస్కారాలు చేసి అన్న, మమ్మ ప్రాణాలు కాపాడారు. 60-70 వేలు పోగు చేశారు అన్నోళ్ళు అన్న. మాకు కాయకూరగాయలు, మాకు ఆహారం మొత్తం సమృద్ధిగా మాకు ఈ 4 రోజులు మాకు ఒక ఇంట్లో మనుషుల్లాగా మమ్మల్ని ప్రేమించి మాకు అన్న సంతోషంగా ఇప్పుడు మళ్ళీ సాగనంపుతున్నారన్న. ఏదో మాకు సంతోషం చేశారన్న. మీరు చేసిన మేలు అయితే మాత్రం మేము మాత్రం అసలు ఏమి మేము మర్చిపోలేమన్నా. మా జీవితంలో మా ప్రాణాలు బతుకుంటే మాత్రం ఈ ఊరిని, ఈ ఊర్లో చేసిన ఈ గ్రామ ప్రజల్ని అన్న, పోలీసు వాళ్ళకు కూడా అన్న ధన్యవాదాలు. మా చేశారు, చాలా మేలు చేశారన్న. మీ మేలు మాత్రం మా ప్రాణ పోయిందా కూడా మేము మర్చిపోమన్నా. ఇదేనన్నా, మేము క్షేమంగా ఇప్పుడు ఇంటికి మమ్మల్ని పంపిస్తున్నారు. మేము ఇంటికి చేరినాక మళ్ళీ అన్నోళ్ళకి, రామకృష్ణ అన్నకి, దాదా అన్నకి మళ్ళీ ఫోన్ చేసుకొని మళ్ళా మేము క్షేమంగా వెళ్ళామని మేము చెప్పుకుంటామన్నా.
బస్ స్టాండ్లో టీ హోటల్ కానీ, బస్ స్టాండ్లో టీ హోటల్ కానీ, భోజనం హోటల్ కానీ అందరు పాపం మాకు అందరూ సహాయపడ్డారు.
బాబు సారు అన్నా,
మేము డబ్బులు వాళ్ళు ఏం లేకుండా పోయినా ఆ భోజనం హోటల్లో పెట్టారు, టీ ఇచ్చారు. పాపం అందరూ ఒక ఇంట్లో కుటుంబంలాగా చూసుకున్నారన్న మమ్మల్ని. మీ అందరికీ మేము రుణపడి ఉంటామన్నా. అందరికీ నమస్కారం.
పూల కొట్టోళ్ళతో సహా సాయం చేశారు.
ఎవరు లేరు మాకు ఇక్కడ, ముక్కు మొఖం మాకు తెలిసిన ఎవరు లేరు.
పూల కొట్టోళ్ళు, గాజులు కొట్టోళ్ళు కూడా మొత్తం ప్రతి ఒక్కళ్ళు మెయిన్ బజార్లో కూడా మళ్ళీ ఇచ్చారు చాలా చందాలు. అబ్బాయిలు పోయితే అందరు ఈ గ్రామ ప్రజలందరికీ అయ్యా మేము రుణపడి ఉన్నాం. మేము మీ రుణం మేము తీర్చుకోలేము స్వామి.
పెద్దలకి, గ్రామస్తులకి అందరికీ వందనాలు, దండాలయ్యా.
రైట్.